ఉమ్మడి కర్నూలు జిల్లాలో మద్యం షాపుల ఏర్పాటు హడావుడి మొదలైంది. మద్యం షాపులకు టెండర్ల ప్రక్రియ మొదలు కావడంతో వాటి కోసం నిర్వాహకులు పరుగులు పెడుతూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో మద్యం టెండర్ల ప్రక్రియపై రిపోర్ట్. ఏపీలో కొత్త మద్యం పాలసీ ఊపందుకుంది. మద్యం షాపుల కోసం నిర్వాహకులు పరుగులు తీస్తున్నారు. ఈసారి బ్రాండెడ్ మద్యం అమ్మకాలు, తక్కువ ధరకు మద్యం అందుబాటులోకి తెచ్చే ప్రక్రియను ప్రభుత్వం చేపట్టడంతో మద్యం షాపుల కోసం ప్రయత్నం చేసే వారి సంఖ్య కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. కాగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో మద్యం టెండర్ల ప్రక్రియ వేగం పుంజుకుంది. కర్నూలు, నంద్యాల జిల్లాలో మొత్తం రెండు వందల నాలుగు మద్యం షాపుల లైసెన్సుల కోసం టెండర్లు వేసేందుకు పలువురు ఆసక్తి చూపిస్తున్నారు. కర్నూలు జిల్లాలో తొంభై తొమ్మిది, నంద్యాల జిల్లాలో నూట ఐదు మద్యం షాపులు కలిపి ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం రెండు వందల నాలుగు మద్యం షాపులు ఏర్పాటు కానున్నాయి.
You want to take a
మీరు ఒక్క నిమిషం ఒప్పుకోండి. చెప్పు. వస్తాం, ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ వస్తా.
వైసీపీ ప్రభుత్వ హయాంలో సంపూర్ణ మద్య నిషేధం అమలు పేరుతో ప్రభుత్వం ఒక విధానం అమలు చేసింది. ఏడాదికి కొన్ని షాపులు తగ్గించే పద్ధతి అమలు చేసింది. చివరికి మద్యం అమ్మకాలు ప్రభుత్వం చేతిలోకి తీసుకుంది. మద్యం రేట్లను పరుగులు పెట్టించింది. దీంతో విమర్శలు వచ్చాయి. సంపూర్ణ మద్య నిషేధం సాధ్యం కాలేదు. కొత్త కొత్త బ్రాండ్ మద్యం మార్కెట్లోకి రావడం మరో వివాదం రేపింది. వైసీపీ మద్యం పాలసీని ఎండగట్టిన టీడీపీ తాము అధికారంలోకి వస్తే ఆ పాలసీని రద్దు చేస్తామని, బ్రాండెడ్ మద్యం అమ్మకాలు మాత్రమే తక్కువ ధరకు అందిస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీ ఇప్పుడు అమల్లోకి వస్తోంది.
It's a foolproof policy, right from the manufacturing till the uh, end output వరకు. It is foolproof, very transparent mechanism. ఇక్కడ మార్కెట్ ఏదైతే ఉంటుందో ఆ బ్రాండ్సే వాళ్ళకి పిఓస్ వచ్చేలాగా ఏర్పాటు చేశారు. Automatic generation, there is nothing manual in it, everything is very transparent. So with that in mind, I think this policy will be a super duper hit only. There's absolutely no doubt about it. This year, M R P violation అనేది it is not negotiable. There will not be any M R P violation because government already gave very good margin for the appli- uh, for the uh, shops. Already ఉన్న పాలసీ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన margin more than sufficient for profit enabling only.
నగరాలు, మున్సిపాలిటీలు, మండల కేంద్రం, పంచాయతీల్లో అక్కడి జనాభాను పరిగణలోకి తీసుకుని మద్యం షాపుల ఏర్పాటు విధానం ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన మద్యం విధానమే ఇప్పుడు అమలు చేస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అంటే కర్నూలులో ఇరవై మద్యం షాపులు ఏర్పాటు కానున్నాయి. రూరల్లో నాలుగు షాపులు, జిల్లాలోని కోడుమూరు వంటి పట్టణంలో ఐదు, ఎమ్మిగనూరులో ఎనిమిది, ఆదోనిలో ఎనిమిది మద్యం షాపులు ఏర్పాటు కానున్నాయి. మండలాలు, పంచాయతీల్లో గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పాటైన తరహాలోనే ఇప్పుడు మద్యం షాపులు ఏర్పాటు కానున్నాయి.
నంద్యాల జిల్లాలో నూట ఐదు మద్యం షాపుల ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. నంద్యాల టౌన్లో పది, రూరల్లో నాలుగు, నగర పంచాయతీల్లో నాలుగు, మండలాల్లో డెబ్బై ఐదు షాపులు ఏర్పాటు కానున్నాయి. జిల్లాలోని నందికొట్కూరు, డోన్, ఆత్మకూరులో నాలుగు మద్యం షాపుల ఏర్పాటు కోసం నిర్వాహకులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ పద్ధతిలో మద్యం షాపుల లైసెన్స్ కోసం ప్రభుత్వం టెండర్లకు అవకాశం ఇచ్చింది. దీనికి గాను రెండు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ ఫీజు చెల్లించాలి.
Foolproof policy, right from the manufacturing till the uh, end output వరకు it is foolproof, very transparent mechanism. ఇక్కడ మార్కెట్ ఏదైతే ఉంటుందో ఆ బ్రాండ్సే వాళ్ళకి పిఓస్ వచ్చేలాగా ఏర్పాటు చేశారు. Automatic generation, there is nothing manual in it, everything is very transparent. So with that in mind, I think this policy will be a super duper hit only. There's absolutely no doubt about it. This year, M R P violation అనేది it is not negotiable. There will not be any M R P violation because government already gave very good margin for the uh, for the uh, shops. Already ఉన్న policy prakaram government ichina margin more than sufficient for profit enabling only.
రెండేళ్ల పరిమితితో జారీ అయ్యే లైసెన్సులకు గాను పన్నులతో కలిపి డెబ్బై ఒక్క లక్షల యాభై వేలు చెల్లించాలి. ఇందుకు కూడా ప్రభుత్వం మినహాయింపులు ఇచ్చింది. ఆరు విడతల్లో లైసెన్స్ ఫీజు చెల్లించే అవకాశం ఇచ్చింది. మద్యం షాపుల ఏర్పాటుకు గతంలో ఉన్న ఆదాయ పన్ను దాఖలు చేసే కండిషన్ కూడా తొలగించింది. అందుబాటులో ఉన్న గుర్తింపు కార్డుతో రెండు లక్షల రూపాయల డిపాజిట్ చెల్లించి మద్యం షాపు టెండర్లో పాల్గొనొచ్చు. మద్యం ధరలు కూడా తగ్గించిన ప్రభుత్వం తొంభై తొమ్మిది రూపాయలకు క్వార్టర్ మద్యం విధానం ప్రకటించిన నేపథ్యంలో మందుబాబుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
Offline applications వరకు we have about eighty-three applications yesterday, as of yesterday. Today we will have another eighty to ninety applications in both districts put together. About two hundred applications both put together. Disposal of shops వరకు చూసుకుంటే I think we have almost forty to forty-five percent of the shops have been disposed. And I'm sure, certain that all shops will be disposed by the ninth of this month. As far as my, uh, my analysis goes, N D P L will be flushed out. There is absolutely, I'm absolutely certain that we are uh, on par with uh, neighboring states in terms of price. We have ensured, we have, మేము స్టడీ టీమ్స్ వెళ్ళారు, స్టడీ చేశారు, వాళ్ళ ప్రైస్ ఎంత, మన ప్రైస్ ఎంత, where are we lagging behind. In fact ఈ రెండు నెలల్లో కూడా we have brought in global brands, global brands like uh, Imperial Blue, McDowell's, ఇవన్నీ కూడా it's there in the market now. So availability of uh, uh, premium brands or medium price brands కూడా ఇప్పుడు ఉన్నాయి. And uh, in terms of N D P L, it will be flushed out very shortly. ఇది వరకు అయితే ఉన్న ఉన్నది అన్నది వాస్తవమే. I will not deny that because there there was a kind of a vacuum here. So ఆ వాక్యూమ్ ఫిల్ చేయడానికి పక్క రాష్ట్రాల నుంచి వచ్చే వచ్చేది కానీ ఇప్పుడు ఈ పాలసీతో I don't think that's going to foolproof policy.
ఇప్పటి వరకు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా నాణ్యమైన మద్యం కోసం ధర ఎక్కువగా ఉన్నా తెలంగాణతో పాటు కర్ణాటక వైపునకు మందు ప్రియులు పరుగులు పెట్టేవారు. కానీ తాజాగా ప్రభుత్వం నూతన మద్య విధానంతో ఆ పరిస్థితి రివర్స్ అయ్యే అవకాశం కనిపిస్తోంది అంటున్నారు మందుబాబులు. రెండు నెలల నుంచి వివిధ రాష్ట్రాల్లోని మద్యం పాలసీలను పూర్తిగా అధ్యయనం చేసిన ఏపీ ఎక్సైజ్ అధికారులు వాటన్నింటినీ క్రోడీకరించి తాజాగా ఒక కొత్త పాలసీని తెరపైకి తెచ్చారు. బ్రాండెడ్ మద్యంతో పాటు గతంలో మధ్యతరగతి వారు అమితంగా ఇష్టపడి ఎక్కువగా సేవించే వాటిని పూర్తి స్థాయిలో అందుబాటులోకి ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా వాటి ధరను కూడా గతం కంటే తగ్గించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఏదేమైనా అప్పటికి ఐదేళ్ల నుంచి వివిధ రకాల బ్రాండ్లు తాగిన మందుబాబులకు తాజాగా ప్రభుత్వం నూతన మద్యం పాలసీతో కొత్త ఉత్సాహం వచ్చింది. ప్రైవేటు వ్యక్తులకు మద్యం అమ్మకం ద్వారా రాష్ట్ర ఖజానాకు కూడా భారీగా ఆదాయం సమకూరనుంది.